Lumpy skin disease L S D అంటారు చాలామంది. ఎల్ఎస్డి వచ్చినప్పుడు నాకు తెలిసి భయపడాల్సిన అవసరం లేదు, అది ఒక చిన్న వైరసే. అది దాని గురించి భ భయపడ నాకు తెలిసిన చిన్న వైద్యం నేను వాడేది దూడలకి. అప్పుడు మా ఆవులకి అన్నిటికీ వ్యాక్సిన్ చేయించాను. ఈ దూడ పాలు తాగుతుంది కాబట్టి దీనికి వ్యాక్సిన్ చేయించలేదు, దీనికి ఎల్ఎస్డి వచ్చింది. ఎల్ఎస్డి వచ్చినప్పుడు దాన్ని కంట్రోల్ చేసుకునే దానికి నివారణ ఏంటంటే ఇంటాసెఫ్ జీరో పాయింట్ ఫైవ్ గ్రామ్ అనే ఒక చిన్న బుడ్డు ఉంటుంది, పొడి ఉంటుంది, దాని పక్కన డిస్టిల్ వాటర్ ఉంటుంది. అది ఒక నాలుగు బుడ్లు తీసుకొని వరుసగా నాలుగు రోజులు చేయాలి. దానికి సపోర్ట్గా జీట్ ఇంజెక్షన్ చేయాలి, జీటు. అదేవిధంగా అవిల్ అనేది నియో నియోమ్యాక్ ఉంటుంది ఇంజెక్షను. ఆ నియోమ్యాక్ చర్మం కింద ఈ ఇట్లాంటి చిన్న దూడలప్పుడు ఒక వన్ ఎంఎల్ చేసి మళ్ళీ ఏడో రోజు వన్ ఎంఎల్ చేయాలా. అదేవిధంగా దాంట్లో ఇంకొక ఇంజెక్షన్ కూడా ఉంది, దాని పేరు వచ్చి నిమోవిట్. నిమోవిట్ దేనికి పనిచేస్తుందంటే ఆ పైన ఉండే పుండులు, నొప్పులు, కండన కూడా దెబ్బతిని కుళ్ళుంటే కూడా నిమోవిట్ ఇంజెక్షన్ అనేది చాలా చక్కగా పనిచేస్తుంది. ఈ విధంగా ఈ కోర్స్ అనేది మనం కానీ వాడితే దానికి పరిష్కారం దొరికి ఉపశమనం ఉపశమనం కలిగి వెంటనే ఈ ఈ దద్దులు అనేది మాడిపోతాయి.